అందరికీ నమస్తే. విశ్వ హిందూ మహాసంఘ్ తెలంగాణ రాష్ట్ర కోఆర్డినేటర్గా నన్ను నియమించినందుకు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మరియు విశ్వ హిందూ మహాసంఘ్ పీఠాధిపతి అయినటువంటి యోగి ఆదిత్యనాథ్ గారికి, అదేవిధంగా మహారాజ్ గారు అయినటువంటి శాంతి ముఖేష్ నాథ్ గారికి, జాతీయ ఉపాధ్యక్షురాలైనటువంటి లక్ష్మీ ఠాకూర్ గారికి, అదేవిధంగా కర్ణాటక రాష్ట్ర మంత్రి మహావీర్ కొరివి గారికి, నాకు ఈ బాధ్యతలు ఇవ్వడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర విశ్వ హిందూ మహాసంఘ్ రాష్ట్ర కోఆర్డినేటర్గా నన్ను నియమించి నియామక పత్రాన్ని అందించినందుకు గాను వారికి రుణపడి ఉంటానని చెప్పి, అదేవిధంగా గత 5 సంవత్సరాలుగా గిరిజన పూజారుల సమస్య మీద భారతీయ సర్వ సమాజ్ మహాసంఘ్ ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు నిర్వహించి గిరిజన పూజారుల సమస్యల్ని రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినటువంటి ఏకైక సంస్థ భారతీయ సర్వ సమాజ్ మహాసంఘ్. భారతీయ సర్వ సమాజ్ మహాసంఘ్ కూడా చిన్నదేం కాదు. దానికి జాతీయ అధ్యక్షులుగా భారత ప్రభుత్వం సలహాదారు, మాజీ ఫెర్టిలైజర్ కెమికల్ మంత్రివర్యులు దానికి నేషనల్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఇన్ని రోజులు వారి సమక్షంలో మేము అందరం పనిచేశాము. ఇప్పుడు గిరిజన బహుజన పూజారుల సమస్య మీద ఎక్కువగా ఫైట్ చేయడానికి నాకు ఒక అధికారాన్ని ఇచ్చినటువంటి యూపీ ముఖ్యమంత్రి వర్యులు యోగి ఆదిత్యనాథ్ గారికి, వారి పీఠానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, విశ్వ హిందూ మహాసంఘ ఆధ్వర్యంలో ఈ నెల 30వ తారీఖు చండ్రుగొండలో జరిగే గిరిజన బహుజన పూజారుల సమస్యల్ని పరిష్కరించాలంటూ జరిగే ఈ శాంతియుత సభకు వారు మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, హర్యానా నుంచి, రాజస్థాన్ నుంచి, అనేక రాష్ట్రాలు, ఏడు రాష్ట్రాల నుంచి రాష్ట్ర అధ్యక్షులు, పీఠాధిపతులు, వారితో పాటు గురువులు వస్తున్నారు. దీంతో పాటు తెలంగాణకు సంబంధించినటువంటి గురువు కూడా దీంట్లో కొందరు పాల్గొని, దీంతో పాటు ఫిలింకి సంబంధించినటువంటి, ఫిలిం ఛానల్కి సంబంధించినటువంటి వారు కూడా విశ్వ హిందూ మహాసంఘకు సంబంధించినటువంటి వాళ్ళు వస్తున్నారు. ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు పిలుపునిస్తూ, మరొకసారి తెలంగాణ రాష్ట్రంలో గిరిజన పూజారుల కోసం మేము ఎంతగానో ఫైట్ చేశాము. ఆ విషయాన్ని గమనించి ఉత్తరప్రదేశ్కు సంబంధించినటువంటి మహారాజ్ గురువు శాంతి ముఖేష్ నాథ్ గారు నా కష్టాన్ని గుర్తించి యోగి ఆదిత్యనాథ్ గారి పీఠానికి సంబంధించినటువంటి దాంట్లో తెలంగాణ రాష్ట్ర కోఆర్డినేటర్గా నన్ను బాధ్యతలు తీసుకొని అని ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. 2 నిమిషాలు.